మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ఎన్నిసార్లు మాట్లాడుకున్నప్పటికీ, ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా పదే పదే కొత్తగా అనిపించేటువంటి అంశం PCOD. PCOD గురించి ఎందుకని ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, పీసీఓడితో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, వీటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మనతో పాటుగా ఉన్నారు gynecologist dr kavya Priya గారు. కావ్య గారు నమస్కారం అండి, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే అండి. All good. How are you?
I'm good అండి. సో PCOD అనగానే బోల్డ్ అన్ని డౌట్స్ వస్తుంటాయి. అంత సింపుల్గా అనిపిస్తుంది, కాకుంటే కాంప్లికేటెడ్ కూడా ఉంటుంది. దాంట్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏ ఏజ్ నుంచి వస్తాయి, ఎప్పటిదాకా ఉంటాయి, దానికి ఉన్నటువంటి రెమెడీస్ ఏంటి, ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా, ఇన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా.
చాలా ఎస్ ఎస్ ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే PCOD అన్నది first the problem is not starting with the ovaries.
సో
First point to be noted, it is a metabolism problem. మన బాడీలో కనుక ఏమన్నా డిలేడ్ మెటబాలిజం ఉన్నా, లేకపోతే మన ఫాదర్కి మన పిల్లలు పుట్టక ముందే వాళ్ళకి డయాబెటీస్ ఉంటే ఆ డయాబెటిక్ యొక్క ఇన్సులిన్ రెసిస్టెన్స్ జీన్ అన్నది బిడ్డకి పుట్టడంతోనే అది ఇన్హెరిట్ అయిపోతుంది. సో అది ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో, లైక్ ఒకప్పుడు అంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఉండేది, ఇప్పుడు అంత ఫిజికల్ యాక్టివిటీ లేదు. Everything is like smart phone life అయిపోయింది. ప్రతి ఒక్కటి it is coming to your door step. So as such me body activity కూడా తగ్గిపోయి చాలా వరకు సెడెంటరీ అయిపోయింది. అది కాకుండా మనకి రిఫైన్డ్ ఫుడ్స్ కానీ ఫుడ్ అడల్ట్రేషన్ కానీ ఎక్కువైపోయింది. సో ఇవన్నీ మల్టీ ఫ్యాక్టోరియల్గా చూసుకుంటే మన మెటబాలిజం మీద ఎఫెక్ట్ అవుతుంది, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మొత్తానికి మన బాడీలో షుగర్స్ని అప్ అండ్ డౌన్ చేయడము, దాని నుంచి మళ్ళీ మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడము, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల PCOD అన్న P C O M or P C O D or P C O S అన్న ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో దాని రూట్ లెవెల్ ప్రాబ్లం వచ్చేసి insulin resistance and metabolic impairment అనమాట.
సో అసలు అది ఏ ఏజ్లో స్టార్ట్ అవుతుందంటారు?
మనకు అది టీనేజర్స్ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఒకవేళ పిల్లలు కొంచెం ఒబీస్గా ఉన్నా, లేకపోతే వాళ్ళకి ఎక్కువ అబ్డామినల్ ఫ్యాట్ ఉన్నా కూడా వాళ్ళకి ఒకసారి మెనార్క్ అంటే మెనార్క్ అంటే ఫస్ట్ టైం పుష్పవతి అవ్వడము. సో దాని తర్వాత నుంచే వాళ్ళకి ఇరెగ్యులర్ పీరియడ్స్ అన్నవి స్టార్ట్ అవ్వడము, టీనేజ్లోనే వాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్ అన్నది స్టార్ట్ అవ్వడము, యాక్నీ అన్నది రావడము, అవన్నీ వచ్చాకే మనము తల్లులు I mean parents అన్ని సీరియస్గా తీసుకుంటారు. అంతవరకు జస్ట్ ఇరెగ్యులర్ పీరియడ్స్ అంటే కూడా నేను చూసినంత వరకు అయితే నా ప్రాక్టీస్లో seventy percent of the parents they take it lightly. Irregular periods అంటే it is common అన్నది హౌస్ హోల్డ్ టాక్లో అలా నార్మలైజ్ అయిపోయింది అనమాట.
How irregular? Irregular అంటే
How irregular అంటే కొందరికి సిక్స్ మంత్స్ వరకు కూడా రాదు, then also parents take it light, or maybe they will think it is only period delay కదా, ఒక సరే నీ ఎగ్జామ్స్ అయిపోయి నీకు ఇప్పుడు ఇది ఉంది కదా అది అయిపోయినాక చూద్దాము అన్నట్టు. బట్ యాజ్ సచ్ ఈ ఎమెనోరియా అంటే పీరియడ్స్ రాకపోవడం అన్నది టీనేజ్లో కొంచెం సీరియస్గానే తీసుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు మనకి sexual activity at the teenage కూడా మనకి ఎక్కువైపోయింది ఈ రోజుల్లో కనుక చూసుకుంటే. సో అది ప్రెగ్నెన్సీయా లేకపోతే పీసీఓడియా లేకపోతే థైరాయిడ్ ఇష్యూవా ఏంటి అన్నది వెంటనే ఒక్క పీరియడ్ మిస్ అయినా కూడా పేరెంట్స్ అన్నది మదర్గా మీకు ట్రాకింగ్ అన్నది ఉండాలి, పిల్లలకు తెలియదు కాబట్టి. సో ఆ ట్రాకింగ్ అన్నది మనము ఎప్పుడు మిస్ అవ్వద్దు. అండ్ పీరియడ్స్ రావడము అన్నది it is not just uterine function, it is reflecting your overall health. ఒక మనిషిలో కనుక మనం పీరియడ్స్ చూసుకున్నా, స్కిన్ చూసుకున్నా, హెయిర్ చూసుకున్నా, ఇవన్నీ ఏంటంటే మన ఇన్నర్ హెల్త్ రిఫ్లెక్షన్ అనమాట, స్కిన్, హెయిర్, పీరియడ్స్ అన్నవి. సో ఇందులో ఎక్కడ అబ్నార్మాలిటీ వచ్చినా కూడా మనకి ఎక్కడో ఒక దగ్గర ప్రాబ్లం ఉంది అని అర్థం అనమాట.
సో ఇప్పుడు PCOD ఉంది అయినప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు. అలా రావాలంటే చేయాల్సినవి ఏముంటాయంటారు?
PCOD అంటే మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్నట్టే lifestyle disorder. Set your lifestyle, everything will fall into place.
మ్మ్.
ఈ లైఫ్ స్టైల్లో ఏమేమి ఇన్వాల్వ్ అవుతాయి అంటే ఫుడ్, ఎలాంటి ఫుడ్ తింటున్నాం, అండ్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, దానికి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది మన పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వడంలో.
మ్మ్.
తర్వాత bodily activity, one hour exercise compulsory. లేదు మాకు అంత టైం లేదంటే వర్క్ ప్లేస్లోనే క్రియేట్ your exercise.
Hmm.
And తర్వాత స్లీప్, ఎన్నింటికి పడుకుంటున్నాం, మన నిద్ర అన్నది చాలా ఇంపార్టెంట్, చాలామంది ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. మనము ట్వెల్వ్ వరకు ఫోన్లు చూడడం, వన్ వరకు ఫోన్లు చూడడం, ఎప్పుడు ఫోన్లో job purpose or whatever purpose you are available on phone too much. So jobs కానీ లేకపోతే ఏదన్నా కూడా it is extension of your life. మన basic needs as a human ఏం కావాలి? ఫుడ్ కావాలి, నిద్ర కావాలి, పీస్ ఆఫ్ మైండ్ కావాలి, అ గుడ్ హెల్త్ కావాలి. సో దీని మీద ఫోకస్ చేయండి. This should be a priority, rest all are your extensions. So focus on these, all these problems will go off, not just P C O D for that matter. మీకు డయాబెటీస్ పోతుంది, హార్ట్ డిసీజ్ పోతుంది, ఏమైనా క్యాన్సర్స్ ఉన్నా కూడా మన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తోని చాలా ఇలాంటి మెటబాలిక్ ఇష్యూస్ చాలా వరకు మనకి ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఓ
సో ఈ లైఫ్ స్టైల్ని కనుక మీరు మాడిఫై చేసుకుంటే, డిసిప్లిన్ అన్నది కనుక మీరు ఈ if you make it as a part of your life, మనకి PCOD అన్నది పోతుంది, ఇన్ఫర్టిలిటీ అన్నది చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ రోజుల్లో ఇన్ఫర్టిలిటీకి మేజర్ కారణము PCOD అని అనుకుంటే కనుక మీరు fifty percent I attribute the cause to the P C O D, fifty percent I attribute to the untimely intercourse. బేసిక్గా ఒకప్పుడు ఉన్నంత ఇంటర్ కోర్స్ పొటెన్షియల్ కానీ సెక్షువల్ పొటెన్షియల్ కానీ ఈ జనరేషన్కి లేదు, because of the stress, because of మనకి జాబ్ ఒకటి అంటే ట్రావెల్ ఇంకొకటి అయిపోయింది in the urban lifestyle. So వాళ్ళు ఇంటర్ కోర్స్ చేసుకున్నా కూడా కరెక్ట్ ఓవులేషన్ టైంలో చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో వాళ్ళకి అవేర్నెస్ లేక ప్రెషియస్ టైం అంతా వేస్ట్ చేసుకుంటారు. మీరు ఇనీషియల్గానే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఏ టైంలో ఇంటర్ కోర్స్ చేసుకోవాలి and how much time we should you know as a couple they have to spend together, అట్లాంటి వాటి మీద ఫోకస్ చేస్తే మనకి ఇన్ఫర్టిలిటీకి PCOD అన్న కాజ్ ఒకటి తగ్గిపోతుంది అండ్ అన్టైమ్లీ ఇంటర్ కోర్స్ అనేది కూడా తగ్గిపోతుంది.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఉంది, దాంతో ఇది సెట్ అవుతుంది సైంటిఫిక్గా అలా ఉందంటారా, లేకుంటే ఎవరు పడితే వాళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చేస్తూనే ఉంటారు? ఎలా చేయాలి అనేది కూడా?
Yes, the basically intermittent fasting వల్ల ఏంటంటే మనకి ఇన్సులిన్ డిస్టర్బెన్సెస్ అన్నీ తగ్గుతాయి.
మ్మ్.
Insulin is the base line hormone for all the cellular biochemistry. అదొకటి కనుక సెట్ అయిందంటే మనకు అన్నీ సెట్ అయిపోతాయి బాడీలో.
మ్మ్. మ్మ్.
యా,
సో ఇప్పుడు గర్భాశయ క్యాన్సర్ అనేది ఉంది, దానికి ఈ PCOD లేకుంటే అసలు యాక్చువల్గా ఎలా వస్తుంది అనేది ఏమన్నా ఉందా?
ఎస్, పీసీఓడిలో మనము డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
మ్మ్.
సో కొన్నిట్లో ఎలా అవుతుంది, అనపోజ్డ్ ఈస్ట్రోజన్ అయిపోతుంది, ప్రొజెస్ట్రాన్ అన్నది తగ్గిపోతుంది. ఈస్ట్రోజన్ ఫంక్షన్ ఏంటి, గర్భసంచి లోపలి పొరని మనకి ప్రాలిఫరేట్ చేయడం అనమాట. దాన్ని డివైడ్ చేసి ఒక పొరలాగా ఫామ్ అయితే మన ప్రొజెస్ట్రాన్ అప్పుడు ఏమవుతుందంటే ఆ పొర ఏదైతే ఫామ్ అయిందో ఈ ప్రొజెస్ట్రాన్ ఫాల్ వల్ల ఆ పొర అన్నది పడిపోయి మనకి మెన్సెస్ లాగా బయటకు వస్తుంది అనమాట. సో ఈ అనపోజ్డ్ ఈస్ట్రోజన్ ఉండడం వల్ల, ప్రొజెస్ట్రాన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి ఆ మెన్స్ట్రల్ లేయర్ని ప్రాలిఫరేట్ చేస్తూ పోతుంటుంది. ఒక ఫేజ్లో ఏంటి అంటే దాని మీద కంట్రోల్ అన్నది తప్పుతుంది. ఆ కంట్రోల్ తప్పినప్పుడు మన క్యాన్సర్ అనేది స్టార్ట్ అవుతుంది.
మ్మ్. మ్మ్.
సో అందుకనే ఎప్పుడు కూడా మనకి అబ్నార్మల్ యూట్రైన్ బ్లీడింగ్ ఉన్న మీరు ఎలా గుర్తించాలి అని కనుక అనుకుంటే, మనకి ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నా మనము, నేను ఎర్లియస్ట్ because of పీసీఓడిలో వల్ల నేను యూట్రైన్ క్యాన్సర్ చూసింది అంటే at the age of twenty six twenty six years women who has come for infertility workup.
మ్మ్. oh
మేము మామూలుగా histopathology, culture sensitivity, T B P C R పంపిస్తాం part of infertility workup after the hysteroscopy is done. So అందుట్లో మనకి ఎండోమెట్రియల్ క్యాన్సర్ అన్నది నేను the earliest age చూసింది ట్వంటీ సిక్స్ ఇయర్స్.
మ్మ్.
ఆ తర్వాత మిడ్ థర్టీస్ చాలామందికి చూసాము, ఇంకా ఆఫ్టర్ ఫార్టీస్ చూస్తూ ఉంటాం.
మ్మ్.
సో అందుకనే any abnormal uterine bleeding pattern మనం ఎప్పుడూ ఇగ్నోర్ చేయొద్దు. Just go for Pipelle biopsy or hysteroscopy guided D and C and send it for histopathology.
Hmm. So ఇప్పుడు మీరు చెప్పిన example twenty six year old అదంతా ఇన్ఫర్టిలిటీ అనేది క్యూర్ అయిందా లేకపోతే క్యాన్సర్నే క్యూర్ చేయాల్సి వచ్చిందా? ఏం చేశారు ఆ టైంలో అప్పుడు?
ఫస్ట్ క్యాన్సర్ క్యూర్ చేస్తామండి. ప్రొజెస్ట్రాన్ డెఫిషియన్సీ వల్లనే ఇదంతా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కొంచెం అగ్రెసివ్గానే ప్రొజెస్ట్రాన్ థెరపీ ఇస్తాము. ఇచ్చాక మళ్ళీ ఒకసారి సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ రిపీట్ చేస్తాం. సో ఆ చేంజెస్ కనుక మనకి తగ్గినాయి అంటే next then they will go for the family.
మ్మ్. మ్మ్.
ఇద్దరు పిల్లలు అయిపోయాక వాళ్ళకి ఇంకా హిస్టెక్టమీ చేసేస్తాం, ఎందుకంటే ఆ రిస్క్ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి.
అవును. మ్మ్. ఎగ్జాక్ట్లీ. సో సిమ్టమ్స్ అనేవి ఎలా ఉంటాయి?
ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, ఒక ప్యాటర్న్ లేకపోవడము, రెగ్యులారిటీ లేకపోవడము అలా జరుగుతూ ఉంటుంది.
మ్మ్. మ్మ్. ఓకే. సో ఇప్పుడు
కొన్నిసార్లు ఫెయిల్డ్ మెడికల్ మేనేజ్మెంట్, అలాంటప్పుడు మనం అది ఏ స్టేజ్లో ఉంది అన్నది మనము డిఎన్సి ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట, ఎంఆర్ఐ ద్వారా, అలా పెట్ స్కాన్.
మ్మ్. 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 సో ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ లేకపోతే ఎన్ని రకాల ఇష్యూస్ రైజ్ అయినప్పటికీ కూడా కన్సీవ్ అయ్యారు. కన్సీవ్ అయిన తర్వాత ఫర్దర్గా డెవలప్మెంట్లో చూస్తే బేబీ గ్రోత్ బాగాలేదు అనిపిస్తుంది, లేకపోతే సడన్గా హార్ట్ సంబంధించినటువంటి గ్రోత్ ప్రాపర్గా లేదు అనేది వినిపిస్తుంది. అప్పుడు దాన్ని ఎలా సెట్ చేస్తారు?
ఎలా సెట్ చేస్తామంటే ఫస్ట్ దాన్ని ముందు నుంచే స్క్రీనింగ్ అన్నది ఇంపార్టెంట్.
మేము ట్వెల్వ్ వీక్ స్కాన్లోనే మేము ఏం చేస్తామంటే మనకి ఎన్టీ స్కాన్తో పాటు బైలేటరల్ యుట్రైన్ ఆర్టరీ డాప్లర్ అన్నది ఒకటి ఉంటుంది. అదేంటి అంటే uterine arteries are the major vessels which are supplying the uterus. So దానిలో ఏమన్నా రెసిస్టెన్స్ వచ్చింది అంటే అది దేనికి సంకేతం అంటే, ఒకటి మదర్కి బీపీ రాబోతుంది అన్నది ఒకటి సంకేతం. తర్వాత బేబీ గ్రోత్ సరిగ్గా ఉండదు, సో ఐయూజిఆర్ అన్న ఈ రెండు మనము మేజర్గా తీసుకుంటాం అనమాట. ఆర్ ఎనీ టైం ఇంకా దీనికి ఇంటెన్స్ మానిటరింగ్ అవసరము అన్నవి సంకేతాలు. So this soft marker screening అన్నది ఇంపార్టెంట్. ఇంకోటి పెంటా మార్కర్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. అందులో మనకి ప్లెసెంటల్ గ్రోత్ ఫ్యాక్టర్లో మనకి ఏం తెలుస్తుంది అంటే మదర్కి ఏమన్నా బీపీ రాబోతుందా, లేకపోతే బేబీ ప్రీటర్మ్ డెలివరీ ఏమన్నా అవ్వబోతుందా అన్నది మనకు ఆ గ్రోత్ మార్కర్ వల్ల మనకు తెలుస్తుంది అనమాట. సో ఈ రెండు మార్కర్స్ని పెట్టుకొని మేము బేబీని చాలా సీరియల్గా మానిటర్ చేస్తూ ఉంటాం. So what all the treatment is possible we will give to the mother. దా కొంద కొన్నిటికి ప్రోటీన్స్ ఎక్కువ అవసరం ఉంటుంది, కొన్నిటికి మెటర్నల్ హైడ్రేషన్ ఎక్కువ అవసరం ఉంటుంది, కొన్నిటికి కొన్ని మన చేతుల్లో ఉండవు. లైక్ ఎట్లా అంటే ప్లెసెంటల్ క్యాల్సిఫికేషన్స్, అది మన చేతుల్లో ఉండదు, అది ఆ ఒక పేషెంట్ యొక్క ఒంటి తీరు. సో అంతేకాకుండా మనం ట్వంటీ ఫోర్ వీక్స్ తర్వాత మనం ఫీటల్ టూ డీ ఎకో కూడా చేస్తాం. బిడ్డ హార్ట్ ఎలా ఉంది, బిడ్డ హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది. So what are all the possible test to be done, we will be doing it for the fetus and also for the mother. And తర్వాత మన చేతిలో ఉన్నది ఏంటి, ఇంటెన్స్ ఫీటల్ ఫీటోమెటర్నల్ సర్వైలెన్స్. అంటే మనం దాన్ని ఎలా మానిటర్ చేసుకుంటాం. కొన్నిసార్లు డాప్లర్ అనే టెస్ట్ ఉంటుంది, అది మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు వ్యాలిడ్. అందులో ఏంటంటే మనము త్రీ చూస్తామన్నమాట. ఒకటి ఏంటంటే umbilical artery, middle cerebral artery and ductus venosus. And so ఈ త్రీ డాప్లర్స్ ఎలా ఉన్నాయి, ఇందులో ఏమన్నా అబ్నార్మల్ ఉంటే సో ఇప్పంచి మనకి ఫిఫ్టీన్ డేస్కి కాదు, ఈ పేషెంట్కి మనకి వీక్లీ మానిటరింగ్ అవసరము. ఇంకా మనకి డాప్లర్స్ ఇంకా అబ్నార్మలే ఉన్నాయంటే వీక్లీ కూడా కాదు, బై వీక్లీ మనకి పేషెంట్కి సర్వైలెన్స్ అవసరము. సో అట్లా ఇంటెన్సివ్గా మనం మానిటర్ చేసుకుంటూ ఎప్పుడైనా మదర్కి కూడా చెప్తాం, నీలో ఫీటల్ మూమెంట్స్ ఏమైనా తగ్గినా, నీకు ఏమన్నా తేడా ఉన్నా కూడా మీరు వెంటనే వచ్చేయండి అమ్మా అని చెప్తాం. సో ఆల్రెడీ స్టిరాయిడ్ డోస్ కూడా మనం ప్రొఫైలాక్టిక్గా ఒకటి ఇచ్చి పెట్టుకుంటాం. సో అలా అన్నీ మనము in all directions we keep the ground safe for both mother and child. And then ఇమ్మీడియట్గా మన దగ్గర ఒక సిస్టమ్ ఉంటుంది, like my number will be there with the patient or the duty mobile number will be there with the patient. Once a patient feels madam I find something abnormal, వెంటనే we'll alert our system, we'll alert the anaesthesia team, neonatology team and ఓటీలో అంతా అలర్ట్ చేసి ఇమ్మీడియట్ ఎంత ఇమ్మీడియట్గా మనం బేబీని బయటికి తీయగలమో అంత ఇమ్మీడియట్గా మనం తీస్తాం అనమాట. So you have to be on to your toes for such cases.
అవును.
యా.
సో ఆ టైంలో మాత్రం చాలా అలర్ట్గా ఉండాలి. At the same
చాలా అలర్ట్గా ఉండాలి. నిద్రపోతున్నా కూడా గైనకాలజిస్ట్, ఆబ్స్ట్రిస్ ఆబ్స్ట్రిషియన్స్ ఎస్పెషల్లీ మనకు సబ్ కాన్షియస్గా పేషెంట్స్ మన మైండ్లో ఉంటారు. ఇప్పుడు మనకి దగ్గరలో ఎవరు పేషెంట్స్ ఉన్నారు, ఎట్లా, కొన్నిసార్లు బాగా మాకు నిద్ర వచ్చినా కూడా ఫోన్ సైలెంట్లో పెట్టి పడుకుందాం అనుకుంటాం, కానీ మా వల్ల కాదు అట్లా. We feel like you know no, that patient is there, I'm there for that patient, I should be available అన్నట్టు కూడా we we cross our boundaries and we sometimes we live for such patients.
So మదరే కాదు, బేబీ కూడా ఆ టైంలో చాలా ఇంపార్టెంట్ అసలు.
అలా వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రె ప్రెగ్నెన్సీస్ కూడా చాలా ప్రెషియస్ అయిపోయినాయండి.
మ్మ్.
ప్రతి ఒక్కరు ఒకటా ఇద్దరా. ఇంకొకటి నేను చెప్పినట్టు అన్టైమ్లీ ఇంటర్ కోర్స్, కొన్ని రోజుల తర్వాత they give up, they come to the I V F centers and they say, "We're done, please మాకు ఏదో ఒకటి చేసేయండి, ఐవీఎఫ్ ద్వారా అన్న మాకు బేబీస్ కావాలి, ఇంకా మా వల్ల కావట్లేదు" అని కూడా వచ్చే కపుల్స్ ఉంటారు because of their busy schedule.
మ్మ్.
కొందరు నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను, నేను ఎగ్స్ ప్రిజర్వ్ చేసుకుంటాను, నా లైఫ్ సెటిల్ అయిపోయినప్పుడు, because women also want their life under their control, because everyone wants live to live up to their freedom of thoughts.
hmm. అవును.
ఇప్పుడు జనరేషన్ అట్లా అయిపోయింది. So they want things under their control. So పిల్లలు ఎంత ఉంటున్నారండి age? Maybe twenty seven, twenty eight. They don't want get married.
hmm.
Marriage is out of their thoughts. They want go for egg preservation. What if they get a right partner? ఇప్పుడు అంతా we're we have been very focused.
ఆ.
ఒకప్పుడు పెళ్లి చేసేయాలి అని చేసేవాళ్ళు, ఎట్లున్నా బతికేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా. They want everything, they want live a happy life.
Oh goals అనేవి పెట్టుకున్న తర్వాత.
గోల్స్ అనేది పెట్టుకుంటున్నారు. వాళ్ళ ఇండివిజువాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఫైనాన్షియల్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. And pregnancy has become only mother's choice now.
మ్మ్.
ఎందుకంటే because of the delicacy of marriages, people are not sure that they are going to stay together for long time or not. So pregnancy has become totally a woman's choice now. If they are not confident about their partner, it has become their own choice.
Hmm.
Okay, no matter what, this fellow is there with me or not, let me continue the pregnancy. I will take in chargeship of that.
hmm.
So అలాంటి ఇండివిజువాలిటీ ఎంపవర్మెంట్ ఉమెన్లో వచ్చింది
సింగిల్ పేరెంట్ అనే కాన్సెప్ట్ అయినా పర్లేదు.
concept. Even they are going for a donor sperm.
Hmm.
They don't know the husband's identity. They just ask the doctors, "I want a good sperm. I don't want marriage, but I just want a good sperm. I want to get pregnant." They are okay.
Hmm.
So ఎవరికి తగ్గట్టు they are making their tailor made lifes.
Babies.
Babies, yes.
అయితే ఇక్కడ రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో ఎగ్ ప్రిజర్వేషన్కి సంబంధించి, ఇంకొకటి ఐవీఎఫ్ అనేది. ఎగ్ ప్రిజర్వేషన్ ఏది ఐడియల్ ఏజ్ అనుకుంటారు మీరు? ఎవరికి ప్రిఫర్ చేస్తారు, ఎవరు వద్దు అని చెప్తారు మీరు?
ఎవరైతే ప్రొఫెషనలీ అంటే కొంచెము అగ్రెసివ్ ఉంటారు ఉమెన్, They most common వాళ్ళని చూస్తాము.
మ్మ్.
ఇంకొందరు క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళని చూస్తాము.
మ్మ్.
ఇంకొందరు divorced or you know separated, and if their divorce is in the process, they go for egg preservation. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ మ్యారేజ్ ఎలా ఉంటుంది, it might take time. So when they find the right partner, so that time they want to get pregnant కదా. సో అలాంటి వాళ్ళు ఎక్కువ చూస్తారు. యా, అలాంటి వాళ్ళని ఎక్కువ చూస్తూ ఉంటాం.
సో యూజువల్గా ఆ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు పేషెంట్ పరంగా, డాక్టర్స్ పరంగా, హాస్పిటల్ మేనేజ్మెంట్ కావచ్చు, మిగతావన్నీ కూడా దానికి తగ్గట్టుగా ఫెసిలిటీస్ అనేవి కూడా ఉండాలి కదా.
ఉండాలి. యా, సో దానికి సర్టిఫైడ్ ఈ సెంటర్స్ ఉంటాయండి మనకి, ఐవీఎఫ్ సెంటర్స్ ఉంటాయి.
ఉమ్.
అండ్ సరోగసి వాటికి అన్నిటికంటే దానికి లీగల్ ఇష్యూస్ ఉంటాయి కొంచెము.
ఉమ్, ఉమ్.
బట్ ఈ ఎగ్ ప్రిజర్వేషన్కి అయితే it is totally the woman's choice and it definitely needs a monetary investment. So if she is eligible for all that, yes. And also she should be having good health. మంచి ఏజ్ అంటే twenty five to twenty seven years.
Um.
Twenty twenty seven I say cut off. The egg has its best health between అంటే twenty three to twenty five.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు కొంచెం తొందరగా పెళ్ళైన వాళ్ళకి what I go for awareness classes and all. So వాళ్ళకి చెప్తాను, ట్వంటీ ఫైవ్ ఒక చైల్డ్, ట్వంటీ సెవెన్ ఒక child, you finish off, then your career is not going anywhere, you can continue your career that way also.
um.
So ఇప్పుడు ఎలా అంటే ఒకటి కాదు, మనకి చాలా ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అవుతాయి. ఒకటి ఫైనాన్సెస్, ఒకటి రిలేషన్షిప్ సెక్యూరిటీ, ఇంకోటి సపోర్ట్ సిస్టమ్, ఇంకోటి your mental health, right, and also her career.
అవును అవును
మనకి ఇవన్నిటి నుంచి సపోర్ట్ వస్తేనే ఒక ఉమెన్ హ్యాపీగా తన ప్రెగ్నెన్సీ కానిచ్చుకోగలదు. ఇందులో ఎక్కడున్నా ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో కూడా I been to some what you say panel discussions and all.
Workshops, training, yeah.
So అక్కడ even they have the concerns like I go for maternity leave and come back, I see that my job is not existing.
అంటే నేను వెనకబడిపోయాను అనే ఒక ఫీల్ ఉంటుంది.
వెనక పడిపోలేదండి ఇది.
ఉమ్.
That is a basic phenomena in every woman's life. That's a basic thing that will happen. తను అంతా ఫుల్ టర్మ్ వేసుకొని అందరికీ హెల్దీ ప్రెగ్నెన్సీస్ ఉండాలని లేదు, కొందరికి ఉంటాయి, కొందరికి ఉండవు.
ఉమ్.
సో అలాంటి కానీ ఇప్పుడు ఉన్న దాంట్లో PCOD కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీసే ఎక్కువ. PCOD ఉండడం వల్ల కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి? ఒకటి షుగర్ వస్తుంది, ఒకటి బీపీ వస్తుంది, ఇంకొకటి హై లిపిడ్ లెవెల్స్ ఉంటాయి, ఇంకోటి ప్రీటర్మ్ డెలివరీస్ అవుతాయి, ఇన్ఫర్టిలిటీ అవుతుంది. ఇన్ఫర్టిలిటీలో కూడా ఎలా ఉంటుంది, రెండు మీకు ఫోర్ ఎంబ్రియోస్ పెడతాము, అందులో రెండు కంపల్సరీ ఇంప్లాంట్ అవుతాయి, ట్విన్స్ ఒకేసారి మీకు అయిపోతుంది అంటారు. వాళ్ళకి సర్క్లా చేసి ఉంటుంది. అంటే ఒక ఉమెన్ ఎంత స్ట్రెస్ అని తీసుకోగలదు చెప్పండి?
ఉమ్.
అలాంటప్పుడు again she'll go back, she'll conceive. ఇంకోటి డెలివరీ అంతా ఒక ఎత్తు అంటే డెలివరీ తర్వాత వాళ్ళ బాడీలో జరిగే చేంజెస్ కానీ, మైండ్లో జరిగే చేంజెస్ కానీ, సపోర్ట్ సిస్టమ్ ఉండి ఉండక, మేడ్స్ కూడా ఉండి ఉండక, హస్బెండ్ కూడా సపోర్ట్ చేసి చేయక, లైఫ్స్ అంతా మారిపోతాయి, ఫైనాన్సెస్ డబుల్ అవుతాయి. ఆ ప్రెషర్లో once she go backs to her job, ఎంతమందికి జాబ్స్ ఉంటాయి, ఎంతమందికి జాబ్స్ ఉండవు. ఆ ప్రెషర్ అంతా ఒక ఉమెన్ ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది?
ఉమ్.
దానివల్ల కూడా కొందరు women are taking a step back.
And that was a concern raised in uh, many of the companies where I've gone for Women's Day talk. That was a major concern they had.
Hmm.
So దీన్ని కూడా హ్యాండిల్ చేసేటట్టు the system has to be you know they have to make some amendments in the system. So ఇప్పుడు ఈ జనరేషన్ చూసుకుంటే the stress what a woman is going through, ఆ స్ట్రెస్లోనే చాలా డిసీజెస్ వస్తాయి. ఎప్పుడైనా చూసుకోండి, state of happy mind will give you good health. ఆ state of stressed mind will never give you good health. ఎందుకంటే మనకి హ్యాపీ మైండ్ ఉన్నప్పుడు ఎండార్ఫిన్స్, డోపమిన్, సెరటోనిన్ రిలీజ్ అవుతుంది. Your body will be happy. You will you will not have any headache, you will not have any muscle ache, you will not have any autoimmune disorders. When you are under stress, adrenaline is the hormone which is released. దాని నుంచి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. సో దాని నుంచి డయాబెటీస్ వస్తుంది. Adrenaline is a vasoconstrictor. దాని నుంచి బ్లడ్ వెజల్స్ ష్రింక్ అవుతాయి, బ్లడ్ సప్లై సరిగ్గా ఉండదు మన బాడీ ఆర్గన్స్కి. That is why you get headache when you are having stress.
హ్మ్.
ఇలా హైపాక్సిక్ ఇంజరీ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్స్కి అవుతూ ఉంటుంది. So you think a body can function normally when it is under stress? Never. Only when it is happy it will work well.
Exactly.
And when will you be happy? When you are loved and when you are feeling secured, right? So ఇవి అందరికీ ఉంటాయి, అందరికీ ఉండవు, very few. So now peace of mind or happy mind is a luxury these days.
హ్మ్. హ్మ్.
Stress is become normalized.
Exactly.
So how it is affecting our health, what is output of the health, and stress management is an art. So అది మనము అందరికీ ఇక్కడ మనం అవేర్నెస్ తీసుకురావాలి. Job is only for you to earn money and make your life, right? But your basic priorities are good health, peace of mind and happy mind, right?
హ్మ్.
అవి ఎప్పుడు పోగొట్టుకోవద్దు. మీ రిలేషన్షిప్ కానీ, మీ మీ జాబ్ కానీ, మీ డబ్బులు కానీ, ఏవైనా కూడా ఎక్స్టెన్షన్సే. సో అది మర్చిపోతున్నారు. So you have to you know retrain, rewire your mind to think what your priorities are.
హ్మ్. అలా ట్యూన్ చేసి పెట్టుకోవాలి.
ట్యూన్ చేసి పెట్టుకోవాలి. సో ఏదన్నా కూడా అరే ఇది నా లైఫ్ కన్నా ఇంపార్టెంట్ కాదు కదా అన్నట్టు అట్లా తీసి పడేయాలి, అంతే.
హ్మ్.
యా
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు మనం సరోగసీ అండ్ ఐవీఎఫ్ గురించి మాట్లాడుకుంటే, ఐవీఎఫ్ థింగ్ అనేది సడన్గా సరోగసీ ఏమో సెలబ్రిటీస్ వెళ్తున్నారు అనేది, హీరోయిన్ అలా, హీరోయిన్ ఇలా, ఇలాంటివన్నిటి వస్తున్నాయి. ఈ ఐవీఎఫ్ థింగ్కి సంబంధించి very recent example is Punjab singer Sidhu Moosewala. ఆయన చనిపోయిన తర్వాత ట్వంటీ five years, మదర్కి ఫిఫ్టీ ఎయిట్ అండ్ ఫాదర్కి సిక్స్టీ ఇయర్స్.
yes yes yeah
వాళ్ళు ఐవీఎఫ్కు వెళ్ళాము అనుకున్నప్పుడు అక్కడ ideal age is twenty one to fifty years. How come fifty eight years అప్పుడు ఎలా చేశారు?
that could be that could be a donor egg or definitely వాళ్ళ ఎగ్స్ అయితే ఉండవండి ఆ ఏజ్లో. They must have taken some donor embryo or whatever and they must have got it.
హ్మ్.
And you pump hormones and you can maintain the pregnancy. What pregnancy needs is a uterus and sufficient hormones and uh, egg, sperm, you know, or an embryo. Maybe they must have taken, maybe they just wanted a child. కాకపోతే నేను ఒకటి చెప్తాను, లేట్ ఏజ్లో పిల్లలు కంటం అన్నది ఓకే, కాకపోతే మీరు how physically are you fit for the child? బిడ్డ కనడం అన్నది మీ కోరిక, కానీ కన్న బిడ్డకి మీరెంత జస్టిఫై చేస్తారు అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు నలభై ఏళ్ళ కంటే వాడిని పదేళ్ళకి, మీరు యాభై ఏళ్ళకి స్కూల్కి తీసుకొని వెళ్తారా? Child needs father like a friend, mother like a friend, so you should be able to play with them. You know there are so many physical things which are involved if you are fit for your child. So దానికి ఫిట్నెస్ కూడా ఇంపార్టెంట్. జస్ట్ కనడము కానీ ఎలాంటి లైఫ్ ఇస్తున్నారు అన్నది కూడా వెరీ ఇంపార్టెంట్.
ఆ ఏజ్ గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
మన ఎగ్జాక్ట్లీ మన మన హెల్త్ కండిషన్ ఏంటి, మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. If they are having obesity, నేను ఇన్ఫర్టిలిటీ దాంట్లో కూడా చూస్తాను, చాలామంది fathers are obese, you know even mothers are obese. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చూసుకోవడానికే వాళ్ళకి సరిపోదు. తర్వాత పుట్టిన బిడ్డకి ఎట్లా చేయగలుగుతారు ఏంటి, will it be an added stress to them?
హ్మ్.
అన్నీ చూసుకోవాలండి. జస్ట్ అందరు అంటున్నారు పిల్లలు ఎప్పుడు ఎప్పుడు, సో వాళ్ళ కోసం కనొద్దు. మీకు ఈ ఏజ్లో ఆ డెసిషన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి అని నాకు అనిపిస్తుంది. అండ్ ఆల్సో I'm seeing అంటే కొన్ని divorced couples and again they are remarrying at forty years, forty four years, forty five years, and ఆమెకి ఆల్రెడీ ఒక చైల్డ్ ఉంటారు, వాళ్ళు ట్వంటీ ఇయర్స్ ఉంటారు, but with the new husband she wants a child. It is a pressure on the lady. ఆయనకేముంది, he for him it is only to give a sperm, and అతని ఫ్యామిలీ వైపు నుంచి they will have a pressure on that lady.
హ్మ్.
And at that age pregnancy ఆమె బాడీలో ఎన్ని చేంజెస్ తీసుకొస్తుంది and will she be able to manage? పుట్టాక కూడా వాళ్ళ ఫైనాన్సెస్ ఎట్లా ఉంటాయి, వాళ్ళు తర్వాత ఒక child ten years twenty years వచ్చేంత వరకు వాళ్ళకి ఎలా ఉంటాయి, కోపప్ ఎట్లా చేసుకుంటాం, అన్నీ ఆలోచించుకోవాలి.
కోపప్ ఎలా చేసుకుంటారు? హ్మ్.
మీకు కావడం కోరిక కన్నా కూడా మీరు ఎట్లాంటి లైఫ్ ఆ బిడ్డకి ఇస్తారు ఫిజికల్గా, అండ్ ప్రతి ఒక్కటి మనీ కాదు, మీరు ఫిజికల్గా బేబీకి ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అన్నవి కూడా చాలా వరకు క్రాస్ చెక్ చేసుకోవాలి. యా.
సొసైటీ పరంగా కూడా ఉంటుంది కదా ఆ టైంలో. ఓకే, ఫ్యామిలీ పరంగా ఏదో ఉంటుందేమో, ఒక ప్రెషర్ ఉంటుంది.
ఉంటుంది. యా, సొసైటీ అన్నది it is an extension. They will think of you for a minute. మిమ్మల్ని చూస్తే మీరు గుర్తొస్తారు అంతే. మీ గురించి ఆహా ఓకే ఏమైంది అని అడుగుతారు అంతే. That is just a formality. How are you అని ఎట్లా అడుగుతారు, అవును ఇది ఏమైంది అని అడుగుతారు. వాళ్ళ కోసం మీరు అంత వాళ్ళకి అంత ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మీతోని మీరే ఉంటారు, మీతోని మీ పార్ట్నరే ఉంటారు. సో మీ ఇద్దరికి ఏది సెట్ అవుతుంది అన్నది చూసుకోండి. వాళ్ళ మనము if we're getting carried away by every society opinion, we're nowhere in this society, అంతే కదా.
హ్మ్. ఎగ్జాక్ట్లీ. సో మనం వాళ్ళని ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది అని మన హెల్తే కాదు, బేబీస్ హెల్త్ కూడా.
యా, బేబీస్ హెల్త్ వాళ్ళకి ఎంతవరకు సపోర్ట్ చేస్తాం, వాళ్ళకి నిజంగా ఒక ప్రాపర్ లైఫ్ ఇవ్వగలమా లేదా. మన రిటైర్మెంట్ ప్లాన్ చేసుకోవడానికే ఇప్పుడున్న జాబ్స్కి you should think a lot.
హ్మ్.
మీ ఆ రిటైర్మెంట్ డబ్బులు ఆ బేబీకి మీరు ఎంత జస్టిఫై చేస్తారు అన్నది కూడా మనం చూసుకోవాలి.
సో ఏ కండిషన్లో do you suggest అండి ఐవీఎఫ్ కానీ సరోగసీ కానీ?
ఐవీఎఫ్ ఎప్పుడు అంటే కొందరు యంగ్ ఫీమేల్స్ ఉంటారు where they have certain diseases like endometriosis కానీ, ఎండోమెట్రియాసిస్, అడినోమయోసిస్, ఎన్నిసార్లు పెట్టినా కూడా బేబీ ఇంప్లాంట్ అవ్వదు. టెన్ ఐవీఎఫ్స్ అయినా కూడా వాళ్ళకి ఇంప్లాంట్ అవ్వదు. Implantation failure for no reason.
హ్మ్.
మనకు ఐవీఎఫ్ సక్సెస్ అన్నది ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటు, మీ డబ్బులు వాపస్ అని ఇట్లా కొన్ని బిజినెస్ స్ట్రాటజీస్ ఉంటాయి. అవి ఎప్పుడూ నమ్మకూడదు. Only forty five percent success rate ఉంటుంది. And I V F is only an option and it is not the entire solution అన్నది ఫస్ట్ అవేర్నెస్ తెచ్చుకోవాలి.
హ్మ్.
ఏదున్నా సర్లే ఐవీఎఫ్ ఉంది కదా అంటే అది బద్దకిష్టులకి ఐవీఎఫ్. మీకు అందరికీ ఎనర్జీస్ ఉన్నప్పుడు you can have normally only. కానీ కొన్ని కండిషన్స్ ఉంటాయి like you know endometriosis, adenomyosis, premature ovarian failure. Ovarian failure అన్నది అందులో ఎగ్స్ ఉండవు. Though the female is young, ఆమెకి పీరియడ్స్ రావు, ఓవరీస్ ఫెయిలియర్లోకి వెళ్తాయి, మళ్ళీ వాళ్ళకి ఏ, బిడ్డలు పుట్టడం కూడా కష్టము. సో అలాంటి వాళ్ళకి ఉన్న ఒక్క ఎగ్ కానీ ఆ ప్రాబ్లం కనుక తొందరగా ఐడెంటిఫై అయితే వాళ్ళకి ఉన్న ఒక ఎగ్ కానీ దాంతోనే ఐవీఎఫ్ చేసుకొని కూడా they can have. So ఇలాంటి సిచ్యువేషన్స్. అండ్ కొందరికి యుట్రస్ ఉండదు, బై బర్త్ యుట్రస్ ఉండదు, అలాంటి వాళ్ళకి సరోగసీ చెప్తాము. అండ్ కొందరికి ఏంటంటే first time pregnancy if it had hit their health badly, so దానివల్ల బిడ్డ కనుక పోయి ఉంటే, ఆల్రెడీ ఒక చైల్డ్ ఉంటే సరోగసీ అప్లై అవ్వదు, దానివల్ల బిడ్డ కనుక పోయి ఉంటే వాళ్ళకి ఇంకా ఏం ఆప్షన్ లేదు, మాకు సరోగసీయే అంటే అలాంటి దానికి వెళ్ళాలి. But these days surrogacy has been misused left right center.
హ్మ్.
So దాని మీద కూడా కొంచెం కంట్రోల్ అన్నది రావాలి. అంటే ఎట్లా అయిపోయిందంటే ఆ, ఆ, ఇప్పుడు మనకి ఎమోషన్స్ ఎంత ఇంపార్టెంట్, మనీ కూడా అంత ఇంపార్టెంట్ అయిపోయింది. Money has become analogous to emotion.
హ్మ్.
So in the name of their profession or whatever, if you are talking about the cine field, why everyone is going for, you know, I feel that also has to be, you know, it has to be banned.
హ్మ్.
మరి అంత లిబరల్గా సరోగసి అనేది వాడకూడదు. వాళ్ళని ఇప్పుడు సెలబ్రిటీస్ని అందరూ ఐడియల్గా తీసుకుంటారు, వాళ్ళు ఒక మాట చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కదా.
అవును. అవును.
So they should be in a state where they should not influence the people in a wrong way.
Exactly.
Yeah, so అది కూడా ఇన్ఫ్లుయెన్సే కదా. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్కి కూడా ఒక వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
There has become a they have become a cadre మన మీడియాలో. Apart from celebrities, hero, heroines, politicians, now influencers are also coming on the same track. So వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ జనరల్ పాపులేషన్ మీద బ్యాడ్గా ఉండకూడదు. అది even if they are doing or whatever, that has to be kept private or whatever, but ఇట్లాంటివి మాత్రం ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. So that is why many people are asking for surrogacy. నా వల్ల కాదు మేడం, ఇంకా ప్లీజ్ ఏదైనా సరోగేట్కి చెప్పేసేయండి, చేస్తారా, అవైలబుల్ ఉంటారా? So this how they keep asking. Yeah,
హ్మ్. Yes doctor, thank you so much. Will talk once again. బోల్డన్ని issues అయితే ఉన్నాయి మాట్లాడుకోవడానికి.
sure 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 thank you.
Thank you so much doctor. Thank you.